కర్నూలు జిల్లా కౌతాళంలోని తెలుగుదేశం జిల్లా ఉపాధ్యక్షులు చెన్న బసప్ప తన స్వగృహంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ప్రతి ఏటాలాగా ఈ సంవత్సరం కూడా కుల మతాలకు అతీతంగా జామియా మసీద్, నురానీ మసీద్, మదీనా మసీద్, అక్వా మసీద్లకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు పి తిక్కారెడ్డి తనయుడు పి దివాకర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలుగుదేశం జిల్లా ఉపాధ్యక్షులు చెన్న బసప్ప మాట్లాడుతూ మనిషిలోని చెడు భావాల్ని, అధర్మాన్ని, ద్వేషాన్ని రూపుమాపుతూ మానవాళికి హితాన్ని బోధించే గొప్ప నెల రంజాన్ మాసం అన్నారు. చెన్న బసప్ప కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో బాగుండాలని ముస్లిం సోదరులు ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత మండల నాయకులు కాశీ విశ్వనాథ్, జిల్లా కార్యదర్శి కరుగుడు, ఐటీడీపీ నాయకులు మంజునాథ్, మైనార్టీ నాయకులు రెహమాన్, సిద్ధు సోమన్న, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.